వరల్డ్ క్రికెట్లో రెండు టాప్ టీమ్స్ తలబడితే, అది కూడా టెస్ట్ ఫార్మేట్లో ఢీకొంటే ఉండే మజానే వేరు. ఇలాంటి మజా అన్ని జట్ల మధ్య రాదు. కానీ భారత్ ఆస్ట్రేలియా తలపడితే మాత్రం ఆ కిక్ ఎలా ఉంటుందో క్రికెట్ ఫ్యాన్స్కు తెలుసు. ఎందుకంటే విజయ గర్వంతో విర్రవీగే ఆసీస్కు చెక్ పెట్టిన సత్తా మనది. వారి అహంకారాన్ని దెబ్బకు దెబ్బ తీసిన సత్తా మనది. వచ్చే డిసెంబర్లో Border Gavaskar Trophy తో క్రికెట్ ఫ్యాన్స్కు ఇలాంటి మజానే దొరకబోతుంది. ఐసీసీ గడ్డపై వరుసగా మూడోసారి టెస్ట్ సిరీస్పై కన్నేసిన టీమిండియా దానికి తగ్గట్టే రెడీ అవుతుంది. Border Gavaskar Trophy కోసం BCCI పేస్ గన్స్ పై ఫోకస్ పెట్టింది. దేశవాళీ క్రికెట్ ఐపీఎల్లో దుమ్ము రేపిన మయాంక్ యాదవ్, ఉమ్రాన్ మాలిక్ను ఆసీస్ టూర్ కోసం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. భారత పేస్ అటాక్లో ఈ యువ బౌలర్లు ఇద్దరూ కీలకమే. 150 కిలోమీటర్ల వేగంతో బౌలింగ్ చేసే సత్తా ఉన్న వీరిద్దరూ ప్రస్తుతం సిఎన్ఏలో కోలుకుంటున్నారు. ఐపీఎల్ తర్వాత గాయంతో ఆటకు దూరమైన మయాంక్, ఫిట్నెస్ సమస్యలతో ఉమ్రాన్ మాలిక్ ఇబ్బంది పడుతున్నారు. ఫాస్ట్ బౌలర్లకు గాయాలు కామనే అయినప్పటికీ కీలక సిరీస్లకు మాత్రం వారిని సిద్ధం చేయాల్సిన అవసరం ఉంటుంది. అందుకే ఆసీస్ టూర్ కోసం BCCI వీలైనన్ని ఎక్కువ పేస్ ఆప్షన్స్ రెడీ చేసుకుంటుంది. దీనిలో భాగంగానే మయాంక్ యాదవ్ను కంగారులతో జరిగే 5 టెస్టుల సిరీస్ కోసం సన్నద్ధం చేస్తున్నట్లు సమాచారం. చాలా ఏళ్ల తర్వాత టీమిండియా ఆసీస్ గడ్డపై 5 టెస్టుల సిరీస్ ఆడనుండడంతో ఎక్కువ మంది పేసర్లు జట్టులో ఉండాల్సిందే. ఎందుకంటే ఎవరు ఎప్పుడు గాయపడతారో తెలియదు కాబట్టి బ్యాకప్ బౌలర్లను రెడీగా ఉంచాలి. పైగా ఆసీస్ పిచ్లపై కనీసం నలుగురు పేసర్లతో ఖచ్చితంగా బరిలోకి దిగాల్సి ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో వేరియేషన్ చూపగలిగి వేగంతో బౌలింగ్ చేసే పేసర్ అవసరం ఉంటుంది. దీంతో మయాంక్తో పాటు ఉమ్రాన్ మాలిక్ ఆసీస్ టూర్లో జట్టుకు కీలకమవుతారు. మయాంక్ లాంటి పేసర్కు ఆసీస్ పిచ్లు సరిగ్గా సరిపోతాయి. 5 టెస్టుల సిరీస్ కావడంతో ఈ యువ పేసర్లకు తుది జట్టులో చోటు దక్కే అవకాశాలు కూడా గట్టిగా కనిపిస్తున్నాయి.